తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. నేను దుర్గా. ప్రస్తుతం మనతో పాటు లైవ్ కాల్లో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ డాక్టర్ భరత్ రెడ్డి గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్. మనకి వార్తలు ఏం వినిపిస్తున్నాయంటే తాజాగా సీఎం రేవంత్ రెడ్డి గారికి నల్గొండ జిల్లాలో గుడి కట్టబోతున్నట్లుగా అయితే ప్రచారం జరుగుతుంది. ఇందులో వాస్తవం ఎంత అంటారు సార్?
మనం వార్తాపత్రికల్లో కథనాలను చూసినట్టయితే ఒక అభిమాని మేడి సంతోష్ అనే అభిమాని గుడి కడుతున్నట్టుగా వార్తాపత్రికల్లో మనం వార్తా కథనం చూడడం జరిగింది.
Yes sir.
Nalgonda జిల్లా చిట్యాల మండలానికి చెందిన వనిపాకల గ్రామానికి చెందిన వ్యక్తి, రెడ్డి అభిమాన సంఘం నాయకుడిగా చెప్పుకుంటూ చెప్తున్న వ్యక్తి పంతొమ్మిదవ తారీఖున భూమి పూజ చేయడానికి సిద్ధమైనట్టుగా మనకు తెలుస్తుంది. అయితే మనం ఇక్కడ చూసుకున్నట్టయితే తెలుగు ఉమ్మడి రాష్ట్రాలకు సంబంధించి ఇలా అభిమాన నాయకులకు కానీ సినిమా వాళ్ళకు కానీ గుడి కట్టిన సందర్భాలు లేవని చెప్పొచ్చు.
Yes
Rajasekhar రెడ్డికి చనిపోయిన తర్వాత గుడి కట్టడం జరిగింది. ఆ కేసీఆర్ కి ఎవరో కట్టినట్టుగా కొన్ని వార్తలు వస్తున్నప్పటికీ అది ఇప్పటి వరకు ధృవీకరణ కాలేదు. కానీ ఇది పత్రికా ప్రకటన ద్వారా చెప్పడం జరిగింది, ఆ రేవంత్ రెడ్డికి గుడి కడుతున్నానని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ తమిళనాడులో చాలా సందర్భాల్లో చూడడం జరిగింది, రాజకీయ నాయకులకు అలాగే సినిమా వాళ్లకు ఆ గుడి కట్టిన సందర్భాలు మనం చూడొచ్చు. మళ్ళీ వాళ్ళే గుడ గుడి కూలగొట్టిన సందర్భాన్ని కూడా చూడొచ్చు. అభిమానంతో కట్టి అభిమానం ఎక్కువైనప్పుడు కూలగొట్టిన సందర్భాలను కూడా మనం చూడొచ్చు. ఖుష్బూ లాంటి హీరోయిన్ కు గుడి కట్టడం జరిగింది, తర్వాత కూలగొట్టడం కూడా జరిగింది.
yes
అది అది పక్కన పెట్టేస్తే ఇక్కడ ఆ తెలుగు రాష్ట్రాలకు ఉమ్మడి రాష్ట్రాలకు సంబంధించి అలాంటి సంప్రదాయం అయితే లేదు. అయితే ఇక్కడ ఒక అంశాన్ని మనం గమనించాలి. ఈ గుడి కట్టే అంశానికి సంబంధించి రేవంత్ రెడ్డి గారి పర్మిషన్ తీసుకున్నారా లేదా అనేది ఇక్కడ ముఖ్యం. ఎందుకంటే మనం చూసుకున్నట్టయితే ఇలాంటి అభిమానం అనేది సినిమా వాళ్ళకు ఉంటుంది, రెండవది ప్రాంతీయ పార్టీలకు చెందిన నాయకులకు ఉంటుంది.
yes
ఒక జాతీయ పార్టీలో పనిచేస్తున్న రేవంత్ రెడ్డికి ఏదైనా పని చేయాలంటే ఖచ్చితంగా కూడా ఆ వాళ్ళ హైకమాండ్ అనుమతి కావాల్సి ఉంటుంది. హైకమాండ్ ఇలాంటి వాటిని యాక్సెప్ట్ చేస్తుందా లేదా అనేది ముఖ్యమైన విషయం. మనం ప్రాంతీయ పార్టీలకు సంబంధిస్తే ప్రాంతీయ పార్టీలు ఎన్టీ రామారావు టీడీపీకి సంబంధించి చూసుకుంటే ఎన్టీ రామారావు పర్మిషన్ అతను కట్టుకోమంటే కట్టుకునే అవకాశం అప్పట్లో ఉండేది.
okay
టీడీపీ ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు కూడా పర్మిషన్ ఇస్తే ఓకే, లేదంటే మనం చూసుకున్నట్టయితే కేసీఆర్ కూడా కేసీఆర్ పర్మిషన్ అవసరం. ఇక్కడ ఒక జాతీయ పార్టీ ఒక జాతీయ పార్టీ ఒక పేరు పెట్టాలంటేనే ఏదైనా మనం ఒక కొత్తగా ఏదైనా ప్రాజెక్ట్ కట్టినప్పుడు కానీ ఏదైనా మిగతా వాటికి పేర్లు పెట్టాలంటే ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ పార్టీకి, సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి, గాంధీ కుటుంబానికి విధేయంగా ఉండే వ్యక్తులు రాజశేఖర రెడ్డి హయాంలో కూడా మనం చూడడం జరిగింది.
yes
మన ఇంటర్నే శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కు రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని పేరు పెట్టడం జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే మన ఉప్పల్ స్టేడియం కూడా రాజీవ్ గాంధీ స్టేడియం అని చాలా వాటికి రాజీవ్ గాంధీ ఆరోగ్యశ్రీ ఏదైతే ఇలాంటి కేవలం పేర్లు పెట్టడం వరకే పథకాలకు వీటికి పెట్టడం ద్వారా వాళ్ళని గుర్తు చేసుకోవడానికి అని పెట్టడం జరిగింది. ఈవెన్ దో ఇప్పటి వరకు కూడా సోనియా గాంధీ కూడా ఎక్కడ గుడి కట్టలేదు. ఎందుకంటే ఆ మాటకు వస్తే తెలంగాణ ప్రజలకు సోనియా గాంధీకే గుడి కట్టాలని చాలా మంది చెప్పేవాళ్ళు ఉన్నారు. ఎందుకంటే సోనియా గాంధీ తెగింపు వల్లే సోనియా గాంధీ తెలంగాణ ఏర్పాటులో కీలక పాత్ర వహించింది. తెలంగాణ అంటూ ఏర్పడిందంటే సోనియా గాంధీ పట్టుదల అని చెప్పి చాలా మంది తెలంగాణ ప్రజలు నమ్ముతున్న సందర్భంలో సోనియా గాంధీకి కూడా గుడి కట్టాలనే ఆలోచన ఎవరికి రాలేదు.
ఎస్.
ఇది కొంత నేను అనుకోవడం అయితే ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ పార్టీలో ఇంటర్నల్ గానే కొంత విభేదం అయ్యే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా సీనియర్లు వ్యతిరేకించే అవకాశం ఉంటుంది.
ఓహో.
ఎందుకంటే తన పాలన ఇప్పటికీ వంద రోజులు పూర్తి కాలేదు. కేవలం తొంభై రోజులు మాత్రమే పూర్తయిన పాలనలో ఏమంటే మనం ఒక పాలనను అంచనా వేయాలి అంటే, ఒక ముఖ్యమంత్రి పనితీరును అంచనా వేయాలంటే ఖచ్చితంగా ఒక ఆరు నెలల నుంచి సంవత్సరం గడువు కావాల్సి ఉంటుంది. కానీ కేవలం వంద రోజుల పరిపాలనా కాలంలోనే అతని ఎందుకు గుడి కడుతున్నాడనే ఒక ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
వ్యక్తిగతంగా గుడి కట్టుకుంటే ఎవరికేం అభ్యంతరం ఉండదు. కానీ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గతంలో పిసిసి అధ్యక్షుడిగా ఉన్న సందర్భంలోనే కాబోయే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని కొన్ని స్లోగన్స్ వచ్చిన సందర్భంలో ఆ సీనియర్ నుంచి అభ్యంతరాలు వ్యక్తం అవడం జరిగింది. అప్పట్లో రేవంత్ రెడ్డి కూడా స్వయంగా చెప్పడం జరిగింది, హైకమాండ్ ఎవరిని నిర్ణయిస్తే వాళ్ళే సీఎంగా ఉంటారు, మీరెవరు కూడా ఈ ఇలాంటి బహిరంగ సభల్లో కాబోయే ముఖ్యమంత్రి అంటూ సంబోధించకండి, నినాదాలు చేయొద్దని చెప్పడం జరిగింది.
ఎస్.
అయితే ఇక్కడ నేను అందుకే ముందుగా చెప్పింది ఏంటంటే రేవంత్ రెడ్డి అనుమతి తీసుకున్నాడా, రేవంత్ రెడ్డి దానికి యాక్సెప్ట్ చేశాడు, ఇది ముఖ్యమైన పాయింట్.
సో ఓకే
ఎందుకంటే తను సొంతంగా నిర్ణయం తీసుకున్నాడా, నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని రేవంత్ రెడ్డికి తెలియజేశాడా, ఇది మెయిన్ పాయింట్ మనం చూడాల్సిన అంశం.
ఓకే అంటే ఏదైనా అధికారికంగా కూడా ప్రకటించే వరకు అయితే కన్ఫర్మ్ కాదంటారు.
ఆ ఖచ్చితంగా తన తను ఒక అభిమాని, అభిమానంతో నేను రేవంత్ రెడ్డికి గుడి కడతాను, పంతొమ్మిదో తారీఖు నాడు ఓపెన్ చేయడానికి సిద్ధమైనది అని చెప్తారు.
Okay. Yes.
అతను ఖచ్చితంగా అభిమాని అంటే కాంగ్రెస్ పార్టీకి కూడా అభిమాని అయి ఉంటాడు. రేవంత్ రెడ్డికి ఒకరికి అభిమాని అని మనం అనుకోవడానికి వీల్లేదు.
Yes.
కాంగ్రెస్ పార్టీ అభిమాని, రెడ్డి సంఘం అభిమాని ఉన్నట్టుంది, రేవంత్ రెడ్డి అభిమాని. అంటే ఇవన్నీ కలిసి వచ్చిన నేపథ్యంలో మనకి ఈ రోజు అది పేపర్లలో రావడం జరిగింది, అది వైరల్ అవ్వడం జరుగుతుంది. దీంతో సీనియర్లు ఏ విధంగా స్పందిస్తారు, రేవంత్ రెడ్డి ఏ విధంగా స్పందిస్తారు, హైకమాండ్ ఏ విధంగా దీనిపై నిర్ణయం తీసుకుంటుంది, హైకమాండ్ కూడా మన కాంగ్రెస్ పార్టీ నాయకుడే కదా గుడి కట్టనివ్వు అంటుందా?
Yes. చూడాలి.
మరొక అంశం కూడా చాలా మంది ఏమనుకుంటారంటే బతికున్న వాళ్లకు గుడులు కట్టడం ఏంటి, దాంతో పాటుగా ఆ దేవుళ్లకు దేవాలయాలు అనేది దేవుళ్లకు వాళ్ళకు కడుతూ ఉంటారు గుడులు అనేది మనుషులకు గుడులేంటి అనేది ఒక అభిప్రాయం ఉంది.
ఎస్. ఎస్. ఎస్
అదే కాకుండా బ్రతికున్న మనిషికి గుడి అనేది అంటే రకరకాల అభిప్రాయాలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది.
సార్, అయితే సార్ భరత్ రెడ్డి గారు, అయితే అసలు రేవంత్ రెడ్డి గారు మీరన్నట్లుగా ఇంతవరకు బతికున్న వాళ్ళకి కానీ సెలబ్రిటీస్ కానీ ఎక్కువగా కడుతుంటారు, బతికున్న వాళ్ళకి కట్టరు అనుకున్నాము కదా.
చెప్పాం,
సో అసలు రేవంత్ రెడ్డి గారికి గుడి కట్టాలి అని ఆయనకంత అభిమానం ఎక్కడి నుంచి వచ్చిందంటారు? దీనికి కారణం ఏమంటారు?
ఖచ్చితంగా కొంతమందికి కొంతమంది వ్యక్తుల మీద ఆ అభిమానం ఉంటది, ఆరాధిస్తుంటారు, పూజిస్తూ ఉంటారు. ఆ చాలా మంది రాజశేఖర్ రెడ్డి అలాగే రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ వాటిని ఇంట్లో పెట్టుకొని పూజిస్తున్న సందర్భాలు కూడా ఉంటాయి.
ఎస్
ఇంట్లో పెట్టుకొని పూజిస్తే వాళ్ళ వ్యక్తిగతం ఉంటది, ఎవరు దాన్ని పట్టించుకోరు.
ఎస్
కానీ గుడి కడుతున్న సందర్భంలో గుడి అంటే అసలు గుడి అంటే ఏంటి అనేది మనం ముఖ్యంగా చూసుకోవాలి. గుడి మనం ఇప్పుడు భారతీయ సంప్రదాయం ప్రకారం గుడి అంటే ఆ గుడిలో దేవుడు ఉంటారు. ఈ దేవుడు ఎవరైనా కావచ్చు, రాముడా, కృష్ణుడా, ఆంజనేయుడా, గణపత.
అదే ఎస్
ఒక గుడి అంటేనే దాని మీనింగు, గుడి అంటే ఒక దైవం, దైవాన్ని గుడితో ఇది చేస్తారు. కాస్త నీ అభిమాన నాయకుడిని గుడితో ఒక దేవునితో పోల్చుకుంటే తప్పు లేదు. కానీ ఆ అభిమాన నాయకుడిని తీసుకెళ్లి దేవుణ్ణి నువ్వు గుడిలో కూర్చొని పెడతావంటే గుడిలో కూర్చున్న వాళ్ళందరూ కూడా ఎవరు అంటే మనకు కనపడని వాళ్ళు, వాళ్ళంతా కూడా ఈ లోకంలో లేని వాళ్ళు అనేది దాదాపు చనిపోయిన వాళ్ళకు పెడుతున్నారంటే మీనింగ్ ఏదంటే వాళ్ళు కనపడకుండా వెళ్తున్నారు అనేది ఒక అభిప్రాయం అనుకోవచ్చు. కానీ ఇది ఖచ్చితంగా అంటే కొంత వ్యతిరేకత అనేది వస్తుంది. ఇది దీనిపై కొంత చివరికి రేవంత్ రెడ్డి వివరణ ఇవ్వాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. ఆ అభిమాని ఖచ్చితంగా అంటే ఇది ముందుకు వెళ్లే ప్రాజెక్టుగా నేను అనుకోను.
ఓకే
చూడాలి ఏం జరుగుతుందో. మొత్తానికైతే తన అభిమానాన్ని చాటడానికి మాత్రం ఈ విధంగా ముందుకొచ్చారని చెప్పొచ్చు.
ఓకే ఓకే సార్, భరత్ రెడ్డి గారు, చూద్దాం. మొత్తానికైతే అధికారిక ప్రకటన వచ్చే వరకు అయితే దీని గురించి ఎటువంటి కన్ఫర్మేషన్ రాదంటున్నారు. చూద్దాం ఏం జరగబోతుందని. Thank you sir.
Thank you.